అంటే ఒకసారి సతీష్ కుమార్ గారు చెబుతుంటే నేను విన్నాను. ప్రియమైన దేవుని బిడ్డారా, ఒక గొప్ప పరిచర్య చేసేటువంటి సేవకులు కూడా పిల్లలు లేరండి. కానీ వారి పరిచర్య కాదు, చాలా మంది అనాథ పిల్లల్ని చేరదీసి, ఏ పిల్లలమ్మా, అనాథ పిల్లల్ని దరిదాపుగా ప్రియమైన దేవుని బిడ్డలారా చాలా సంస్థ అంట అయింది. కాబట్టి ఆయన బాధపడుతూ ఉండేవాళ్ళు అంట భార్యాభర్తలు, ఎవరు లేరని, పిల్లలు లేరని బాధపడతా ఉంటే ఒక రోజున దేవుడు అన్నాడంట, నేను గనక నీకు పిల్లల్ని ఇస్తే, కాబట్టి అప్పటికే దరిదాపులుగా 10,000 మంది పైగా అనాథ పిల్లల్ని, ఎంతమంది పైగా, ఎంతమంది పైగా, 10,000 మందిగా పైగా అనాథ పిల్లల్ని వారు చేరదీసి వారికి వీళ్ళే సొంత తల్లిదండ్రులు ఎలా అయితే చూస్తారో, ఎంతమంది పిల్లలు అంట వాళ్ళందరూ అంటారంట మమ్మీ డాడీ అంటారంట. 10,000 మంది మమ్మీ డాడీ అనే విధానం కావాలా, ఒకరు ఇద్దరు మమ్మీ డాడీ విధానం కావాలా అని దేవుడు ప్రియమైన దేవుని బిడ్డలారా ఆ దంపతులను బలపరిచినటువంటి విధానం.